నెల్లూరు సిటీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమం పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. రాష్ట్ర ఆస్తులను ప్రైవేట్ పరం చేయడాన్ని వైసీపీ వ్యతిరేకిస్తుందని కాకాని అన్నారు. అక్టోబర్ పది నుంచి నవంబర్ ఇరవై రెండు వరకు నలభై రెండు రోజుల పాటు అన్ని గ్రామాలు, పట్టణాల్లో ప్రజల నుంచి సంతకాలు సేకరిస్తామని ఆయన తెలిపారు.
సరిపోయిందా?
వెనక్కి
కనపడవు చూడు.
ఓకే.
సరిపోయిందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమానికి ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టి దానికి సంబంధించి ఒక కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకొని దాని ప్రకారం గవర్నర్ గారి దగ్గరికి ఈ కోటి సంతకాలతో కూడినటువంటి ప్రజల నుంచి వచ్చినటువంటి వినతి పత్రాలు సమర్పించాలని చెప్పి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానికి సంబంధించి ఈ రోజు నుంచి ఈ సంతకాలకు సంబంధించి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు పోస్టర్ ఆవిష్కరించడం, నెల్లూరు జిల్లాకు సంబంధించి ఉదయగిరి నియోజకవర్గంలో లాంఛనంగా కూడా ఈరోజు ఆ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దాంతోపాటు ఈరోజు అక్టోబర్ పదవ తేదీ నుంచి నవంబర్ ఇరవై రెండు దాదాపుగా నలభై రెండు రోజుల పాటు గ్రామాలకు సంబంధించి అన్ని గ్రామాలలో గ్రామాలకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలకు సంబంధించి అనుబంధంగా ఉన్నటువంటి గ్రామాల హ్యామ్లెట్స్ లో, దానితో పాటు నగరాల్లో వార్డుల వారీగా ఈ కార్యక్రమాన్ని చేపడతాం. జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, శాసన మండలి సభ్యులు, ఇతర స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నలభై రెండు రోజుల పాటు, అంటే అక్టోబర్ పదవ తేదీ ఈ రోజు ప్రారంభమైనటువంటి ఈ కార్యక్రమం నవంబర్ ఇరవై రెండు వరకు కొనసాగుతుంది. అందులో భాగంగా నా మధ్యలో అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన నియోజకవర్గ వారీగా ప్రజలకు సంబంధించి ఈ కార్యక్రమం చేప చేపట్టడానికి ఉన్నటువంటి కారణాలని ప్రజలందరికీ కూడా తెలియజెప్పడానికి అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీన నియోజకవర్గ స్థాయిలో ర్యాలీలు నిర్వహిస్తాం. అదేవిధంగా నవంబర్ పన్నెండవ తేదీన జిల్లా స్థాయిలో ర్యాలీలు నిర్వహిస్తాం. నియోజకవర్గ స్థాయిలో ర్యాలీలు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ కానీ లేదా తహసీల్దార్ కానీ ఎవరంటే వాళ్ళకి అక్కడ వినతి పత్రం ఇవ్వడం. నవంబర్ పన్నెండవ తేదీ జరిగేటువంటి కార్యక్రమంలో ఆ రోజు నవంబర్ పన్నెండవ తేదీన జిల్లా కలెక్టర్ గారికి ర్యాలీగా వెళ్లి వినతి పత్రం సమర్పించడం జరుగుతుంది.
నవంబర్ ఇరవై రెండు కల్లా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాం అన్ని గ్రామాల్లో. నవంబర్ ఇరవై మూడవ తేదీ నియోజకవర్గాల నుంచి ఆ సేకరించినటువంటి సంతకాలు దాదాపుగా అరవై వేల సంతకాలు ఒక్కొక్క నియోజకవర్గానికి లక్ష్యంగా పెట్టుకున్నాం. అరవై వేల సంతకాలు నియోజకవర్గాల నుంచి జిల్లాకు వస్తాయి, జిల్లా కార్యాలయానికి. జిల్లా కార్యాలయంలో వాటిని రిసీవ్ చేసుకున్న తర్వాత ఇరవై నాలుగో తేదీ జిల్లా కార్యాలయం నుంచి కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది. దీని వెనక ఇప్పటికే అనేక రకాలైనటువంటి డిమాండ్లు ఈరోజు తీసుకురావడం జరిగింది ప్రభుత్వానికి. ఒక పక్క డిమాండ్ చేస్తున్నా, ప్రజలలో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తున్నా Chandrababu ప్రభుత్వం మాత్రం వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా సొత్తు, ప్రజా సొమ్ము, ప్రజల హక్కు దాన్ని కొల్లగొట్టేటువంటి విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వం Chandrababu నాయుడు ప్రవర్తిస్తున్నాడు కాబట్టి వాటిని నిరసిస్తూ ఈ కార్యక్రమాలు చేపట్టాం. కాబట్టి కూటమి ప్రభుత్వం తప్పును ఒప్పుకోకుండా దానిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి కాలేజీలను అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలు వేయడానికి ప్రయత్నించడం అనేటువంటి దుర్మార్గమైనటువంటి దీన్ని ప్రజలు హర్షించరు. అందులో భాగంగా ఈరోజు ఏదైతే ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తి, వేల కోట్ల రూపాయల భూములు, వేల కోట్ల రూపాయలు ఇప్పుడు కట్టినటువంటి కట్టడాలు, వీటన్నిటిని ప్రైవేట్ పాలు చేస్తాం, ప్రజలకు పేద విద్యార్థులకి వైద్య విద్య దూరం చేస్తాం, ప్రజలకు వైద్యం దూరం చేస్తాం అన్నట్టుగా ఈ ప్రభుత్వం ప్రవర్తిస్తుంది. కాబట్టి దాన్ని ఖండిస్తూ ప్రభుత్వ రంగ సంస్థ ప్రభుత్వ రంగంలోనే, ప్రభుత్వ ఆధీనంలోనే ఈ మెడికల్ కళాశాలలు నడవాలి తప్ప ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడానికి లేదు. ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తే ప్రజలకు అనుకున్నటువంటి స్థాయిలో ఈరోజు ఆ వైద్య సేవలు అందవు అనేటువంటి లక్ష్యంతో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తున్నాం. అన్ని పార్టీలు, అన్ని విద్యార్థి సంఘాల దగ్గర నుంచి, ప్రజా సంఘాల దగ్గర నుంచి, పౌర హక్కుల సంఘాల దగ్గర నుంచి, మేధావుల దగ్గర నుంచి అన్ని రకాలైనటువంటి వాళ్ళు వ్యతిరేకిస్తున్నా Chandrababu మాత్రం ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి Chandrababu నాయుడు చేస్తున్నటువంటి ఈ వింత ధోరణి, విచిత్రపు పోకడలు, అవినీతి ఆలవాలంగా అలవాలంగా మారినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కార్యక్రమాలను అడ్డుకోవాలనేటువంటి లక్ష్యంతో జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి ఒక సుదీర్ఘమైనటువంటి, ఏదో మాట్లాడడం, చేయడం, వదిలేయడం కాకుండా ఒక సుదీర్ఘ కాలంగా ఈ ఉద్యమాన్ని చేపట్టి ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి Chandrababu మెడలు వంచి ప్రైవేటీకరణని విరమించుకునే దాకా పోరాడాలనేటువంటి నిర్ణయం తీసుకున్నాం. అందులో భాగంగా ఈరోజు అంచెలంచెలుగా ఈ కోటి సంతకాల సేకరణ ఉద్యమానికి సంబంధించి ఈరోజు జిల్లా కార్యాలయంలో పెద్దలందరి సమక్షంలో శ్రీకారం చుట్టడం జరిగింది. ఇదే విధంగా రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి ప్రజలకు సంబంధించినటువంటి వాటిలో ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పట్ల మా పోరాటం కొనసాగుతుంది. మెడికల్ కాలేజీల విషయంలో మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.